దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి. దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి. దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి. దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి. దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
పోయినోడు ఇకరాడు, ఎవడికెవడు తోడు, ఉన్నవాడు కారమన్నది, చావు బతుకులన్నవి ఆడుకుంటవి, చావులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
నీ కృషి మహాశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కథ, ఆదమరిచేనా దైవం వృథా. సూర్యుడే సెలవని అలసిపోయేనా, కాలమే శిలవని నిలిచిపోయేనా.
దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే,
తగ్గించాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
చంద్రబాబు నాయుడు గారు అంటే ఎన్నో బూటక హామీలు ఇచ్చారు, అసత్యపు హామీలన్నీ ఇచ్చారు, అబద్ధ ప్రచారాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలను వాళ్ళు నమ్మించగలిగారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇంకా బాగా చేస్తారు. అందువల్ల ఈ రాష్ట్రంలో వాళ్ళు అధికారంలోకి వచ్చి దాదాపు 6 మాసాలు అయింది. 6 మాసాల వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం చేయలేంది బాగా చేస్తే చేయలేంది సలహాలు ఇస్తామనే ఆలోచనతో ఉన్నారు. దాదాపు 6 మాసాలైనా ఆయన ఇచ్చిన సూపర్ 6 ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా రైతాంగానికి కావచ్చు, ఈరోజు నిజంగా విద్యుత్ ఛార్జీలు ఆయన ఎన్నికల ముందు ఒకటే మాట చెప్పారు, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలుగా తగ్గిస్తాం, విద్యుత్ ఛార్జీలు పెంచబోము, అదేవిధంగా వినియోగదారులు విద్యుత్ ఉత్పత్తి చేసి వారే అమ్ముకునే విధంగా మేము చేస్తామని ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఈరోజు విద్యుత్ ఛార్జీలు దాదాపు ఇప్పటికే రెండు మార్లు 3 మార్లు పెంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎస్సీ కాలనీలు అయితే ఘోరంగా ఉంది పరిస్థితి. ఈరోజు మొన్న అయితే రాత్రి ఒక నార్మల్ కావచ్చు, ఇంకొక ఎస్సీ కాలనీ కావచ్చు, ఇంకో నాకు ఫోన్ చేయడం జరిగింది. అర్ధరాత్రి వచ్చి మా కరెంట్ కట్ చేశారు, మమ్మల్ని బిల్లులు ఇప్పుడు కట్టమంటున్నారు అని వాళ్ళు నిజంగా వాపోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు ప్రజానీకం కూడా ఆలోచనలోకి వచ్చారు. ఈరోజు నిజంగా మనం ఎంత పొరపాటు చేశాం, ఈరోజు బాగా పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే మనం గాడిదని తెచ్చుకున్నాం అనే విధంగా ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈరోజు నిజంగా మేము 6 మాసాలు చూసాం, 6 మాసాలు. ఈరోజు నిజంగా ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈరోజు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు 175 నియోజకవర్గాల్లో కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు విద్యుత్ ఛార్జీలు నిరసనగా ఈరోజు కార్యక్రమం. ఇంకా మేము బాగా బాగా చేస్తాం అనుకున్నాం, కానీ అనుకోని విధంగా ఆయన మన దేశ ప్రధాని, గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, ఆయన మరణించాడు కాబట్టి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించారు కాబట్టి ఆయనకు కూడా మేము ఘనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 నియోజకవర్గాలు ఈరోజు మేము ఘనంగా నివాళులు అర్పించాం. ఒక మహోన్నత వ్యక్తి, మంచి వ్యక్తికి ఘనంగా నివాళులు అర్పించాం. కానీ మేము అనుకున్న కార్యక్రమాన్ని ఇదేదో సంబరాలు కాదు, ఇది ఒక నిరసన మేము తెలియజేయాలనే ఆలోచనతో ఈరోజు డి ఆఫీస్ కాడికి రావడం జరిగింది. మాతో పాటు గౌరవ మన పార్లమెంట్ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా మా ముఖ్య నాయకులు మున్సిపల్, ఇంకా ముఖ్య కాన్స్టిట్యున్సీ మున్సిపల్ చైర్మన్ గారు, ముఖ్య నాయకులంతా కూడా అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈరోజు ఒక్క పిలుపిస్తే చాలు, ఈరోజు ప్రజానీకం అంతా తండోపతండోపంగా వస్తున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఈరోజు వేలాది మంది జనాలు ఈరోజు కొన్ని పత్రికలు రాస్తాయి, ఏదో జగన్మోహన్ రెడ్డి నిలదీయడానికి జనం వచ్చినారు అని.
నేను పడుతుంది వాళ్ళు లబలబ అరుస్తున్నారు ఇక్కడ వస్తున్నారు.
నిజంగా ఎందుకంటే ప్రజలు తెలుసుకున్నారు, ఈరోజు తెలుసుకున్నారు కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని ఈరోజు ప్రజలంతా ముందుకు వస్తున్నారు. ఈరోజు నిజంగా వాళ్ళు ఎందుకు ఏం చేసిన 6 మాసాలు ఇంకా గుంతలు 6 మాసాలు గుంతలు పడితే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కరెంట్ ఛార్జీలు పెరిగాయంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చింది, మీరు 6 మాసాలు అయింది, ఇంకా నీకు ఆ ప్రభుత్వాన్ని గురించి మాట్లాడింది, ఇంకా 4 సంవత్సరాలు పోయినా ఇంకా మీరు ఆ ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉంటారా? ప్రజలు నమ్మే పరిస్థితి లేదని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కూడా మరొకసారి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.